Nuvvunte Naajathagaa serial September 27 promo. మిథునకి ఆదిత్య మీద డౌట్ వచ్చి తన దగ్గరికి వెళ్ళి నిలదీస్తుంది. నువ్వే నన్ను దేవాని విడదీయడానికి ఇన్ని కుట్రలు చేస్తున్నావు, నీకు ఇంకా నా మీద ప్రేమ చావలేదా, ఏంటి ఇది ఆదిత్య అని గట్టిగా అడుగుతుంది. అప్పుడు ఆదిత్య తనకి గురించి మిథునకి అంతా తెలిసిపోయిందేమో అని చాలా కంగారు పడుతూ ఉంటాడు. లేదు మిథున, మీ ఇద్దరూ కలిసి ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను అని ఏవో మాయ మాటలు చెప్తాడు. చివరికి మిథున కన్విన్స్ అవ్వకపోయేసరికి ఇంకా ఏం చేయాలో తెలియక వాళ్ళ నాన్న మీద తోసేస్తాడు. మీ ఇద్దరు విడిపోవాలని కోరుకుంటున్నది, ఇలా ప్లాన్స్ చేస్తున్నది మీ నాన్నే, వెళ్ళి మీ నాన్నని అడుగు మిథున అని మిథునతో అంటాడు. మిథున వాళ్ళ నాన్న ఇదంతా చేస్తున్నాడని ఒక్కసారిగా షాక్ అయి ఇంటికి వెళ్తుంది. ఏంటి నాన్న మీరు ఇదంతా చేస్తున్నారా, దేవాని నన్ను విడగొట్టడానికి ఇలా ప్లాన్స్ వేస్తున్నారా అని అడుగుతుంది. అతను నేనేం చేశానమ్మా అని అడిగితే, దేవాని నా జీవితం నుంచి వెళ్ళిపోమని చెప్పడం కుట్ర కాదా నాన్న, ఎందుకు చేస్తున్నారు ఇదంతా అని గట్టిగా అడుగుతుంది. అప్పుడు హరివర్ధన్ ఏమీ చెప్పడు, బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా మిథున, నాన్న మీరు ఇలా చేయడం మానుకోపోతే ఇంకా నేను పుట్టింటికి శాశ్వతంగా దూరం అయిపోతాను, మీ ఇష్టం అని చెప్పి మిథున వెళ్ళిపోతుంది.